అంటే దేవుడు భూమిలో ఎన్ని పెట్టాడైతే ఇప్పుడు మిరపకాయ గింజకి విత్తనానికి అందించడం కారం తగ్గ కారం సారము పంపించాడు. మీరు ఎప్పుడైనా పండించారు కదా, ఆలోచించారా? ఏం ఆలోచి అదే నేల నుండి కంది విత్తనాలు వేస్తే కందికి కావలసిన సారాన్ని పంపిస్తున్నాడు. అదే నేలలో వరి వేస్తే వరికి కావలసిన సారాన్ని పంపిస్తున్నాడు. దీని టేస్ట్ వేరే, దాని టేస్ట్ వేరే, దాని టేస్ట్ వేరే. ఏ దాని టేస్ట్ దందే, అర్థమవుతుంది? దేని టేస్ట్ దందే. ఆ నేలలో అంత సారాన్ని పెట్టాడు దేవుడు కదండి. మరి నీ నేలలో నువ్వు ఒక నేల, నువ్వు నేను ఒక నేల, నేల మట్టితో చేశారు కదా ఈ నేల. మనలో ఎంత సారం ఉంది? అవన్నీ గ్రహించే అంత సారం మనకి, అవన్నీ ఇచ్చే సారం ఈ నేలలో పెట్టాడు. అవన్నీ గ్రహించే సారం, వాటిని అనుభవించే సారం ఈ నేలలో పెట్టాడు.